సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు మధు అండి. నేను శ్రీనాథ్ వాళ్ళ బ్రదరు. ఇక్కడ మేము నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఉన్నాం ఇక్కడ.
ఓకే.
సో రీసెంట్గా ఇన్సిడెంట్ మాకు అర్థం కూడా కాలే ఎందుకు జరిగింది కూడా. ఎందుకంటే ఎయిత్ రోజున చిన్న గొడవలాగా అయింది. అది ఎలా అంటే మా పెట్ డాగ్ వచ్చేసి హస్కీ, అది ఈవినింగ్ టైంలో ఫైవ్ థర్టీ టు సెవెన్ మధ్యలో అటు ఇటు తిప్పుతుంటాము. It's a routine job for us as an.
అవును.
అంటే తర్వాత ఏమైందంటే అన్ఫార్చునేట్గా ఆ రోజు ఏంటంటే బెల్ట్ మిస్ అయ్యి అటు అటు వెళ్ళిపోయింది. సో ఇమీడియట్గా మేము ఫైవ్ సెకండ్స్లో అది ఎవరిని కరవదు.
ఓకే.
సో మేము కూడా ఎవరిని ఏం చేయొద్దు అన్న ఉద్దేశంతో దాన్ని కూడా బెల్ట్ పెట్టి ఉంటాము. ఆ రోజు వెళ్ళేసి ఆపేసాం కూడా. సో అక్కడ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నాకు లేడీ ఉంది, ఆమె నిలబడింది. సో సడన్గా వారు మాట్లాడుతుంటే ఆపేసాం. ఆపేసి మా కుక్కను కరువునికి తీసుకొస్తున్నారు, నాకు ఆ మాట అనేది మాట్లాడింది. మాకు అది ఆలోచన కూడా లేదు ఫస్ట్. సో ఇమీడియట్గా వాళ్ళ హస్బెండ్ కూడా హోండా యాక్టివ్ వచ్చి సడన్గా బ్రేక్ కొట్టే వరకు భయ- భయపడింది. ఒక బార్కింగ్ అయితే చేస్తారు, మనమైనా ఏంటి అని చెప్తాము. సో అలా కుక్క మాట్లాడలేదు కాబట్టి ఒక బార్క్ చేస్తుంది.
అవును.
సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళు బెల్ట్ పట్టుకున్న తర్వాత సారీ అని కూడా చెప్పాడు మా తమ్ముడు వాళ్ళకు. ఆ ధనుంజయ అతనికి సారీ చెప్పాడు, ఆ లేడీకి చెప్పాడు. సో మీరు ఉసిగొల్పుతారా, మేము కుక్కలతోనే కాదు మనుషులతో కొట్లాడుతాం, మేము ఏ వరకైనా వెళ్తామని ఆ రోజు కొద్దిగా కాషన్ లాగా మాట్లాడారు.
ఒక నిమిషం అండి. అయితే ఇప్పుడు ఉసిగొలుపు ద్వారా కుక్కల మీద మనుషులతో కొట్లాడుతా అన్నారు. అసలు ఉసిగొలపడం ఏంటి? అసలు వాళ్ళకు మీకు ఏమైనా ఇంతకు ముందు ఏమైనా గొడవలు జరగడము అట్లా ఏమైనా ఉన్నాయా?
లేదు మేము మేము మా లేదు, వాళ్ళ construction one and back land land ఉన్నారు ఇక్కడ. So they started construction six months back. So వాళ్ళ ఫేస్లో మేము ఎప్పుడు చూడలే. సో ఎందుకంటే మా మీ మా ఇంటి వాళ్ళు మార్నింగ్ ఆఫీస్కి వెళ్తారు, ఈవినింగ్ వస్తారు, పిల్లలు కాలేజ్ పోతారు వస్తారు. వాళ్ళ వేరే మనకు చేసే ప్రోగ్రామ్ కూడా ఉండదు. సో వాళ్ళ రొటీన్ జాబ్ ఇంట్లో ఉండడం, బయట ఫ్రెండ్స్తో ఉండడం తప్ప. సో వీళ్ళు మేము ఎప్పుడు చూడలే, గత ట్వంటీ డేస్ చూస్తున్నాం. ఎందుకంటే మెటీరియల్ వస్తుంది, వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నాము. సో మనం ఇంత ఇట్లాంటి మనుషులను మనకు తెలియదు కూడా.
కానీ ఎప్పుడన్నా అట్లా అంటే మొన్న గొడవ కన్నా ముందు ఎప్పుడన్నా మాట్లాడుకోవడం ఎప్పుడన్నా జరిగిందా?
అంటే ల్యాండ్ ఉన్న ల్యాండ్ ఉన్నప్పుడు అంటే ల్యాండ్ ఉన్నప్పుడు వేరే వాళ్ళు కారు పెట్టేవాళ్ళండి. అప్పుడు మేము విన్నాము, మా మా ఊరుతా ఉండేది, మా ల్యాండ్లో కారు పెడితే అద్దాలు పగలగొట్టేస్తాను, అంట పెట్టేస్తాను, నా రేంజ్లో కూడా వెళ్ళింది ఆమె.
ఓకే.
గడ్డ బండ్లు వేస్తాను ఒక one and half year back. అది మేము చూస్తాం. సి వాళ్ళతో మనకి ఎందుకు, సి వేరంటే ప్రొఫెషనల్ లైఫ్ మనకు అవసరం లేదు అది, అందుకు మనం మనం పట్టించుకోవాలా. సో ఈ ఇన్సిడెంట్ తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వెళ్ళింది, ఇద్దరు ఇరు వర్గాల మీద కంప్లైంట్ అయింది. అండ్ సీఏ గారు కొద్దిగా ఉండండి, ప్రాబ్లం లేదు, మేము చూసుకుంటామని చెప్పారు. ఎలక్షన్ వాళ్ళు వాళ్ళు బిజీ ఉన్నారు, వాళ్ళలో జాబ్ చేసుకోవాలి కదండి. సో మేము కూడా కామ్ వాళ్ళు చెప్పిన ప్రకారం మేము ప్రవర్తించాం, ఇంట్లోనే ఉన్నామని. వాళ్ళు ఏంటంటే పిల్లలు లేరు, త్రీ డేస్ ఫ్రెండ్స్తో వెకేషన్కి వెళ్ళారు. కార్ లేదు చూసి వాడి మీద అటాక్కి త్రీ డేస్ నుంచి రెక్కీ చేశారు. సో ఫార్చునేట్గా ఏంటంటే రాత్రి ఒక కుక్కను తీసుకుని ఇటు వెళ్ళారు. మీరు వీడియోస్ పంపిస్తాను మీకు, చూడొచ్చు మీరు. ఆ వీడియోలో ఏంటంటే వాడిని కుక్కను ఉసికిబలికి వీని ఉసికిబలికి కొట్టేసి మాకన్నా ముందే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళే పోలీస్ స్టేషన్ వాళ్ళు మేము వెళ్ళే వరకు వాళ్ళు ఇట్లా చూపిస్తున్నారు చిన్న చిన్న గాయాలు, ఇక్కడ మర్డర్ చేశారు, అక్కడ చిన్న చిన్న గాయాలు చూపిస్తున్నారు.
వాళ్ళే కొట్టేసి వాళ్ళే మీ మీద దాడి చేసి వాళ్ళే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
ఫస్ట్ పోలీస్ వాళ్ళు కూడా మమ్మల్ని నమ్మలా, మీరు ఒక్కసారి ఇన్సిడెంట్కి ప్లేస్కి రండి సార్, చూసినాక మా గురించి మాట్లాడండి, మేము తప్పిస్తే మాకు శిక్షించండి అనే ఉద్దేశంతో పోయినాం. ఎస్ఐ గారు వచ్చి చూడగానే షాక్ తిన్నారు ఫస్ట్. వాళ్ళు షాక్ తినేసి వాళ్ళు మొత్తం ఇక్కడ బ్లడ్ ఉంది, మొత్తం బ్లడ్ ఉంది అక్కడ చూసి ఇమీడియట్గా సీఏ గారిని పిలిచారు. ఆ టైంలో సీఏ గారు మీరు రండి అంటే వాళ్ళ సార్ కూడా వచ్చారు. సో ఎంక్వైరీ చేసి మాకు డీవీఆర్ హార్డ్ డిస్క్ అని ఇచ్చాము, మన కెమెరా ఉంది. సో దాన్ని చూసి వాళ్ళ మీద కొద్దిగా కంటెంట్ చేశారు.
So they have taken as serious note, they have done the investigation.
Okay. అంటే ఇప్పుడు నార్మల్గా గొడవలు లేదు, ఇది ఏం లేదు, కుక్క విషయంలో ఇట్లా జరిగిందని చెప్తున్నారు.
అవును అవును
కు- అంటే ఒక ఫైవ్ సెకండ్స్లో బయటికి వెళ్ళడము ఇదంతా జరిగింది అంటున్నారు కదా, వాళ్ళ ఇంట్లోకి ఏమైనా వెళ్ళిందా? అంటే మా మేము విన్న దాని ప్రకారం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది ఏదో వాళ్ళని ఏదో అన్నట్టు అంటున్నారు.
సార్, మీరు మీరు ఒకసారి వీడియో అటు చూస్తే ఇల్లు ఎక్కడ ఉందండి? అక్కడ కన్స్ట్రక్షన్ ఏరియా అది.
ఉమ్. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిందన్న కారణంగా మీ మీదకి దాడికి వచ్చారు కుక్క ఏదో ఒకటి అని.
లేదండి, మీరు చూడొచ్చు, మీరు చూడొచ్చు.
ఉమ్.
కన్స్ట్రక్షన్ ఇప్పుడు డాగ్ ఎక్కడికి వెళ్తుందండి? ఒకవేళ డాగ్ బయటికి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేదు.
వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళలేదు.
అప్పుడు అక్కడ అది ఏంటి రా మెటీరియల్ చూస్తుంది డాగ్.
ఉమ్. అదే.
మామూలుగా ఏదైనా వేస్ట్ మెటీరియల్ ఉంటే అక్కడికి వెళ్తుంది, ఇళ్ళకి వెళ్ళే చేయదు కదండి.
ఉమ్. అవును.
సో మేము కూడా ఉన్నాం కాబట్టి, మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఆ రోజు ఆపాడు.
ఉమ్.
వాళ్ళ మీద ఇప్పుడు వాళ్ళు ఎవరు తెలియనప్పుడు దౌర్జన్యం ఎందుకు చేస్తామండి మనం?
ఉమ్, అవును.
మీతో నాకు పరిచయం లేదు, దౌర్జన్యం చేస్తామా? చేయం కదా, ఏంటంటే మాట్లాడుకుంటాం.
అవును. ఉమ్.
సో వాళ్ళ లెవెల్ ఆఫ్ ఇంటిమేసీ ఏంటంటే వా ఆ రోజు ఆ కక్షపూరితం మెదడులో పెట్టుకొని వాళ్ళు టాక్సిక్ ఉన్నారు, డ్రగ్స్ తీసుకున్నారేమో అన్న డౌట్.
ఉమ్.
ఆ విచక్షణ రహితంగా రా కట్టెలకు మూలలు ఉన్నాయి, రాడ్లుతో కొట్టేశారు వాళ్ళని.
ఉమ్.
మీరు లైవ్లో చూడొచ్చు, మీరు నేను వీడియోస్ పెడతాను మీకు ఎలాంటి గాయాలు జరిగాయి, ఎంత సీవియారిటీ ఉంది వాళ్ళకి.
షూర్ అండి.
మెట్ మన హెడ్ మీద ఫోర్టీన్ ఇంచెస్ పడ్డాయి ఒక్కొక్క పర్సన్కి. మా స్వప్న, మా మర్దల్ గారు మొత్తం సర్జరీ, ఈ వేలు పనిచేయడం లేదండి ఇప్పుడు ఆ అమ్మాయికి వేలు పనిచేయడం లేదు.
ఉమ్.
చూడండి, ఒక మూగజీవిని ఒక ఒక లేడీ తన భర్తను కాపాడడానికి వచ్చినా కూడా వాళ్ళు చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు ఎలాంటి మనుషులు మీరే డిసైడ్ చేయాలి.
అర్థమవుతుంది. అవునండి.
నేను చెప్పంత కాదు, మీరు డిసైడ్ చేయండి.
అవును. ఉమ్.
అలాంటి ఈ వ్యక్తులు సోషల్లో
ఇంత క్రూరంగా అసలు ఒక డాగ్ గురించి అనేది చాలా వినడానికే విచిత్రంగా అనిపిస్తుంది.
లేదండి. ఇంకోటి ఏంటంటే డాగ్ కూడా భయ కొట్టేసిన తర్వాత భయపడి ఇక్కడికి వచ్చింది, భయపడి వెళ్ళినా కూడా వెనకబడి వచ్చి దాన్ని కొట్టారండి. అంటే వీళ్ళు ఎట్లాంటి మనుషులు మీరు డిసైడ్ చేయండి. ఇప్పుడు హాస్పిటల్ సీవియర్గా ఉంది, అది సీరియస్ కండిషన్లో ఉంది డాగ్ ఇప్పుడు. అది బతలేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ చెప్తున్నారు. సో నా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే పోలీసు వాళ్ళు ఇంకా చర్యలు తీసుకొని కమిషనర్ గారు కానీ డీసీపీ గారు కానీ వీళ్ళకి ప్రాణాలు హాని ఉంది, వాళ్ళ రక్షణ కల్పించాలని నాకు కోరిక అండి.
ఉమ్. ఉమ్. ఎలా ఉంది ఇప్పుడు మన మీ బ్రదర్ పరిస్థితి ఎలా?
వాళ్ళు నిన్న సర్జరీ ఏంటంటే కొద్దిగా ఐసీయూలో ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
ఈరోజు కొద్దిగా కొద్ది కొద్దిగా మాట్లాడుతుని తెలిసింది.
మాట్లాడుతున్నారా ఏమైనా?
ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, వెళ్ళి నేను చూసి మళ్ళీ ఏమైనా అప్డేట్ చేయగలుగుతాను మీకు నేను.
ఉమ్. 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 అంటే పోలీసు వాళ్ళు వాళ్ళ గాయపడిన వ్యక్తుల నుంచి కూడా ఏదన్నా అంటే రిపోర్ట్ తీసుకోవడం ఏదన్నా మా వాళ్ళు ఏదైనా చేస్తా అన్నారా ప్రయత్నాలు?
ఇప్పుడు రిపోర్ట్ అంటే ఆల్రెడీ సబ్మిట్ చేసాం కదండి.
ఎందుకంటే ప్రస్తుతం నేను గాయపడిన రోజైతే మాట్లాడే సిచ్యువేషన్లో ఉండరు. సో ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ తీ ఉమ్.
అయితే నిన్న ఎస్ఐ గారు వచ్చారండి ఈవినింగ్. ఎస్ఐ గారు వచ్చినప్పుడు ఆయన స్పృహలో లేడు.
ఉమ్.
మేబీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళు ఈరోజు వెళ్తారేమో తీయడానికి. అది మాకు ఇంకా ఫోన్ సిఐ గారు ఫోన్ చేశారు.
ఉమ్.
సో నేను వాళ్ళతో మాట్లాడి నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంది ఇప్పుడు.
ఉమ్. ఏంటి ఇప్పుడు వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నారా లేకపోతే అట్లా వదిలేసారా?
నిన్న ఈవినింగ్ కస్టడీ లేదు కస్టడీలో తీసుకున్నారు వాళ్ళని కస్టడీ తీసుకున్నారు, రిమాండ్ కూడా చేశారు.
ఏంది ప్ర- ప్రస్తుత ప- ప్ర- పరిస్థితి ఎలా ఉంది?
నేను ఈవినింగ్ యాజ్ పర్ ప్రాసెస్ చేశారు, పంపించారు, వాళ్ళు రిమాండ్ చేశారు.
ఉమ్. పంపించారా? ఎవరెవరిని పంపించారు మొత్తమే?
ఐదుగురు అండి, ధనుంజయ్, ప్రవీణ్, ఇంకొక ఇద్దరు వాళ్ళ మరిది, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కుటుంబం కుటుంబం అటాక్ చేశారు.
అంటే మొత్తం కుటుంబం కుటుంబమే దాడికి వచ్చేసారు మీ మీదకి, అటాక్ చేశారు.
అవునండి, అటాక్ చేశారు. ఒక్కొన్ని చూసి అటాక్ చేశారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు లేరని తెలిసింది వాళ్ళకు.
ఉమ్. ఉమ్.
టూ డేస్ నుంచి కూర్చున్నారు వాళ్ళు.
ఉమ్.
సో ఎలాంటి టాక్సిక్ లెవెల్లో మనకు తెలియదు. వాళ్ళ మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది వీళ్ళు వీళ్ళు కామన్గా ఉన్నారా టాక్సిక్లో ఉన్నారా తెలిసిపోతుంది.
అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్గా ఏమన్నా చేసి ఉండొచ్చా?
ప్రీ ప్లాన్ అండి, ప్రీ ప్లాన్ అండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు టైం చూసుకొని వాళ్ళు వాడు ఒక త్రీ డేస్ నుంచి వాళ్ళ వెనకాల పడి చూసి ఎలా చేస్తూ కనుక్కోనే కదండి ఇవన్నీ చేశాడు.
టైం చూసుకొని. ఉమ్.
అంటే ప్లాన్కి ఎలా అవుతుంది, వాడు ఒక్కడు ఎలా దొరుకుతాడు వాళ్ళకు?
He know the everyday activity of my brother. So దాన్ని బట్టి వాళ్ళు అటాక్ చేశారు, టైం బట్టే చేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది మర్డర్ చేయడానికే ప్లాన్ చేశారండి కుక్కని కానీ మా తమ్ముడు. వాళ్ళు చెప్పారు ఎయిత్ రోజున కంప్లైంట్ చేసినప్పుడు నిన్ను చంపేవారు, నువ్వు వదలను రానా స్టేట్మెంట్ కూడా పోలీస్ స్టేషన్ ముందే ఇచ్చాడు. నేను కూడా వెళ్ళి అడిగా, మా తమ్ముని చంపుతావు అంటే ఏంటి ఆ పోలీస్ స్టేషన్లో మాట్లాడే విధానం ఇదేనా, మీకు పోలీసులు కూడా భయం లేదా, లీగల్ మీద భయం లేదా అన్నట్టు వాళ్ళు మా పోలీస్ స్టేషన్ నా మీద ఎగిరారు.
హ్మ్.
అది కూడా ఇన్ఫార్మ్ చేశాను ఎస్ఐ గారికి ఆ విషయం కూడా.
హ్మ్. హ్మ్.
ఈ విషయం
ఏమనుకుంటున్నారు మరి వాళ్ళ నుంచి ఇప్పుడు ప్రస్తుతం రిమాండ్‌కి పంపించారంటున్నారు. మరి అంటే ఒక రిమాండ్‌కి పోతే చాలా, లేకపోతే వాళ్ళ నుంచి మీకేమైనా కావాలా? మీ ఎందుకంటే దాదాపు ఒక ముగ్గురు కూడా ప్రస్తుతం పా ప్రాణ హానిలో ఉన్నారు.
అవునండి. ఇప్పుడు మనం కోరిక ఏంటంటే వాళ్ళు మన్ వాళ్ళు హెల్త్ క్యూర్ అయ్యి వాళ్ళు రావాలని నా కోరిక.
సో
అండ్ యాజ్ వెల్ యాజ్ వీళ్ళ మీద తగిన చర్యలు ఎట్లా తీసుకోవాలంటే వాళ్ళు నెక్స్ట్ టైం తిరిగినప్పుడు మనము ఎవరు హాని చేయొద్దన్న ఆ మైండ్లో రావాలి.
హ్మ్.
వీలే కానీ ఎవరున్నా అలా రావాలి వాళ్ళకు.
హ్మ్.
నాకంటే వాళ్ళ సేఫ్టీ ప్రకారంగా ఆలోచిస్తున్నా ప్రజెంట్గా నేను.
హ్మ్.
వాళ్ళ సం రక్షణ కావాలి, దాని గురించి నాకు కమిషనర్ గారి కానీ డీసీపీ గారు నా రిక్వెస్ట్ వాళ్ళకి సపోర్ట్ చేయాలని.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు ఇప్పుడు ఏమన్నా మనీ డిమాండ్ చేస్తున్నారా మీరు వాళ్ళ నుంచి? మ- ఎందుకంటే ఇప్పుడు దాదాపు అమ్మగారు కూడా అంటున్నారు చాలా ఖర్చు అవుతుంది, వాళ్ళ నుంచి మనీ కావాలా, అట్ the same time వాళ్ళని జైలుకి పంపించాలంటున్నారు.
లేదు మేడం, మనీ మనీ గురించి కాదండి, వాళ్ళకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
అదేమన్నా అనుకుంటున్నారా మరి అడగాలని?
మనీ ఈరోజు డబ్బులు ఉంటాయండి, రేపు ఉండవు.
హ్మ్.
ప్రాణాలు అయితే డబ్బున్నా ప్రాణాలు లేకపోతే ఎందుకంటే ఆ డబ్బు మనకి ఏం అవసరం ఆ డబ్బుతోని?
హ్మ్. హ్మ్.
మనం మనకు వాళ్ళు మంచిగా ఉండాలి, హెల్త్గా ఉండాలి, తిరిగి రావాలి, వీళ్ళకు సేఫ్టీ కూడా కావాలి.
హ్మ్.
మా ఫ్యామిలీకి సేఫ్టీ కావాలని నా కోరిక, ఇంకేం అవసరం లేదండి మాకు.
హ్మ్. హ్మ్. మరి దీని మీద కంప్లీట్‌గా యాక్షన్ ఎప్పుడు తీసుకోబోతున్నారు? పోలీసు వాళ్ళు ఏమన్నా విచారించి ఏమన్నా దీని మీద ఎప్పుడు చర్యలు చేపడతామని చెప్పారు?
అంటే ఇప్పుడు మీరు మీరు ఏంటంటే ఇది ఇప్పుడు వాళ్ళు పంపించారు, రిమాండ్ చేశారు. అది మీరు పోలీస్ వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ప్రాసెస్ ప్రకారం వాళ్ళు ఎలా వెళ్తున్నారు మనకు అంత ఐడియా లేదు.
హ్మ్.
సో మనం వాళ్ళని
అంటే ఇప్పుడు అంత ఈజీ ఇచ్చేసి వదిలేయలేం కదా! మరి మీరు ఎట్లా తీసుకోబోతున్నారు?
అంటే వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు అది కోర్టుతో కోర్టుకు వెళ్తుంది కదండి, దాన్ని బట్టి మనం మనం ఒక అడ్వకేసీ తీసుకొని సజెషన్ తీసుకొని ముందుకు వెళ్తాం మేము.
హ్మ్. అంటే పోలీస్ స్టేషన్‌లో కూడా అమ్మగారు చెప్పారు ఇందాక, ఎలక్షన్ డ్యూటీ పడిందని చెప్పేసి ఎవరు కూడా లేరు దీని గురించి అని.
అది
అంటే ఏమన్నా పెండింగ్‌లో పెట్టారా?
లేదండి, అది ఎయిత్ రోజున ఇన్సిడెంట్, అది అది పెండింగ్ అయింది ఎయిత్ రోజున కేసు అది.
హ్మ్. హ్మ్.
ఇది ఫోర్టీన్త్ జరిగింది కదా. ఇది దీని మీద చర్యలు ఇమీడియట్గా తీసుకున్నారు పోలీస్ వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
They done investigation, they have done the formalities also.
హ్మ్.
అది వాళ్ళకి వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు వాళ్ళ మీద.
హ్మ్.
ఇక్కడ
ఇప్పుడు ఇంత గల్లీలో ఆహ్, ఇంత ఇన్సిడెంట్ జరుగుతుంటే కూడా గల్లీ వాళ్ళు రావడం, ఆపడం ఇలాంటివి ఏం జరగలేదా? అంటే నార్మల్‌గా మీకు ఎవరితో పరిచయాలు లేవా ఇక్కడ?
అలా మీరు అక్కడ అందరు పరిచయాలు మేడం. ఇక్కడ ఏంటంటే భయస్తులు.
హ్మ్.
ఇప్పుడు చాకు పట్టుకున్న వాళ్ళు అటాక్ చేయని కోసం మీరు ఏం చేస్తారు మేడం?
అదే. అదే.
భయం, నాకేమైనా అయితే భయపడతారు.
హ్మ్.
అలా ఒక లేడీ పక్కన లేడీ వచ్చి ఆమె వీళ్ళని వచ్చి కాపాడిందంటే ఆమెని మీరు మెచ్చుకోవాలి. ఆమె ఒక లేడీ, ఒక జనాలు పది మంది మొగోళ్ళు ఉన్నారు, ఎవరు రాలేరంటే ఒక లేడీ వచ్చి కాపాడితే ఆమె నేను హ్యాట్సాప్ చెప్పాలి.
హ్మ్. అదే.
ఏ ప్రాణభయం ఉంటుందండి, నా వాళ్ళు చచ్చిపోతే నాకేందన్నా. ఇక్కడ మనం ఎట్లుందంటే ఈ సొసైటీలో లేము ఇప్పుడు, అప్పట్లాంటి సొసైటీ కాదండి.
హ్మ్.
ఎమోషనల్స్ బాండింగ్ లేవు ఇప్పుడు, ఎవరిది వాళ్ళదే.
హ్మ్.
పొడిచిపోయినా చూసుకొని వెళ్ళిపోతారు, ఫోటోలు తీస్తారు, అంత ఏం చేయలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదే అండి.
రైట్.